నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు చూడబోయే ల్యాండ్ వచ్చేసి మొత్తం ఇరవై ఎకరాల ఫామ్ ల్యాండ్ అండి. దీనికి పక్కనే మంచి మంచి తోటలు, అలాగే అరటి తోటలు అలాంటివి ఉన్నాయి. మీరు పూర్తిగా వీడియో కనుక చూసినట్లయితే పక్కనే ఉన్న అరటి తోట కూడా చూపించడం జరుగుతుంది. అలాగే వీడియో చివరిలో ఎర్రచందనం శ్రీగంధం మొక్కలు కూడా చూపించడం జరుగుతుంది. ఇక ఇది మొత్తం ఇరవై ఎకరాల తోట అండి. ఈ ఇరవై ఎకరాల్లో ఏడు సంవత్సరాల వయసు గల శ్రీగంధం మొక్కలు పదిహేను ఎకరాల్లో ఉన్నాయండి. పదిహేను ఎకరాల్లో శ్రీగంధం మొక్కలు, ఆరు నుంచి ఏడు సంవత్సరాల వయసు గల మొక్కలు. అలాగే ఐదు ఎకరాల ఖాళీ పొలం అండి. ఖాళీ పొలం అయితే ఇదే మంచి ఎర్రనేలండి. ఇందులో కూడా ఏమైనా పంటలు కావాలంటే అంతర్గత పంటలు వేసుకోవచ్చు, లేదా ఏ ఇతర పండ్ల తోటలైనా పెట్టుకోవచ్చు. అలాగే ఈ ల్యాండ్కి వచ్చేసరికి పొలం చుట్టూరు ఫెన్సింగు, అలాగే మంచి మెయిన్ గేట్ అండి, ఒక చిన్న హౌసు, అలాగే రెండు రెండున్నర అంగుళంతో రెండు బోర్లు, ఒక ట్రాన్స్ఫార్మర్ ఈ ల్యాండ్కి అందుబాటులో ఉన్నాయండి. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి విలేజ్లో నుంచి రెండున్నర కిలోమీటర్ డిస్టెన్స్లో, తార్ రోడ్లో నుంచి రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ పొలం ఉంటుందండి. ఆ గ్రావెల్ రోడ్డు కూడా రోడ్డు చక్కగా ఉంటుంది పొలం వరకు. అంతేకాకుండా ఈ ల్యాండ్ మంచి కొండ ప్రాంతంలో మంచి లొకేషన్లో ఈ ల్యాండ్ ఉంటుంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర ఎనిమిది లక్షలుగా చెబుతున్నారు. రేట్ అయితే మంచి అనుకూలంలో ఉందండి. ఈ ల్యాండ్ రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఉంటుంది. ఇక మీకు వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్కలైతే శ్రీగంధ మొక్కలు ఇవేనండి. ప్రతి ఒక్క మొక్క కూడా బాగా ఉంది. అలాగే శ్రీగంధం మొక్కల మధ్యలో మల్బార్ వేప మొక్కలు కూడా పెట్టి ఉన్నారు. ఇక మీకు వీడియో పూర్తిగా చూసినట్లయితే అన్నీ చూపించడం జరుగుతుంది. Thank you.